శారీకి ఫాల్ వేయడం ముడతలుగా వస్తుంది అన్న వాళ్ళు తప్పకుండా ఈ వీడియో చూడాలండి, అది కూడా స్కిప్ చేయకుండా చూడాలి. ఆల్రెడీ ఫాల్ చివరి వైపు నేను కుట్టేశాను, మొత్తం వీడియో అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేయను, టిప్స్ మాత్రమే చెప్తాను. ఒక సైడ్ చివరి కుట్టేశాను, మీరు చూస్తే గమనించవచ్చు. అంటే చివరి వైపున అటాచ్ చేసేసాను ఫాల్ అనేది. ఇప్పుడు మీకు టిప్సే షేర్ చేస్తాను అనమాట. ఇవి చాలా ఇంపార్టెంట్ టిప్స్, అలాగే ఎవ్వరూ చెప్పని టిప్స్. ఈ టిప్స్ మీకు తెలిస్తే చాలా పర్ఫెక్ట్గా ఒక్క ముడత లేకుండా వేయొచ్చు. అయితే ఫాల్ వేసేటప్పుడు చూడండి, ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇలా ముడతలు వస్తాయి అనమాట చాలా మందికి. చూడండి, బబుల్స్ బబుల్స్ లేగా లేచినట్టుగా ఫాల్ అయితే వేసేస్తారు, కానీ ఇలా చిన్న చిన్నగా బబుల్స్ లేచినట్టుగా ముడతలు వస్తాయి. అలా వేస్తే ఫాల్ వేయడం అనేది రాంగ్ అండి, అలా ఉండకూడదు. చూసారా, ఇలా ప్లెయిన్గా ఉండాలన్నమాట. ఫాల్ వేసామా లేదా అన్నట్టు ఉండాలి. ఎంత జారిపోయే క్లాత్ అయినా సరే నేను చెప్పే టిప్స్ పాటించండి, సరిపోతుంది అంతే. ఇప్పుడు ఇలా లాగకూడదు, మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా గట్టిగా లాగి వేయకూడదు. ఇది చాలా పల్చటి క్లాత్ అనమాట, చాలా అంటే చాలా పల్చటి క్లాత్. ఇలా గట్టిగా లాగకూడదు మీ వైపుని క్లాత్, ఓకేనా. తర్వాత ఇంకొకటి చూడండి, శారీ మొత్తము ఇలా చివరికి వదలకూడదు. ఇలా వదిలితే అస్సలు సరిగా రాదనమాట. చూడండి, ఇలా వదిలి అస్సలు వేయకూడదు. ఇది ఇంకొకటి, ఫస్ట్ది అయిపోయిందా, ఇప్పుడు సెకండ్ది. ఇలా మొత్తం వదలకూడదు, ఇలా శారీని మధ్యలోకి పెట్టాలన్నమాట, చివరికి వదలకూడదు. తర్వాత ఫాల్ వేసేటప్పుడు ఇలా చూడండి, ఇలా లాగకూడదు అనమాట. ఇలా లాగి అస్సలు వేయకూడదు, కరెక్ట్గా చేతితోటి ఇలా ఈక్వల్గా అనుకోవాలి. తర్వాత ఫాల్ ఎంత వెడల్పు ఉంది చూడండి, ఇంత వెడల్పు ఉంది. ఈ వెడల్పు అనేది కొలుచుకుంటూ మధ్య మధ్యలో వేయచ్చు. ఇక్కడ నాకు చేతి వెడల్పు అనేది చూస్తున్నాను, చేతిని బట్టి అంచనా వేసుకున్నాను, లేదంటే మీరు టేప్తో కూడా కొలుచుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను చెయ్యిని పెట్టి చెక్ చేసుకుంటాను అనమాట, ముందుకి వెనక్కి రాకుండా. చూడండి, కరెక్ట్గా నాకు ఫాల్ కనిపిస్తుంది, అడుగును ఫాల్ పెట్టాను నేను, పైనుంచి కుడుతున్నాను. ఇలా అయితే అస్సలు ఉగ్గులు రావన్నమాట. నేను చెప్పి టిప్స్ పాటించండి. ఇంకా చాలా టిప్స్ చెప్పాను ఇందులో, చిన్న వీడియోయే కానీ టిప్స్ అనేది ఎక్కువ చెప్పాను అనమాట. చూడండి, ఇలా లాక్కూడదు అనమాట. మీకు చూపిస్తున్నాను కదా క్లియర్గా. ఇలా చేత్తోటి అంచనా వేసుకోవాలి, మీ మీ ముందు వైపుకి లాగకూడదు శారీని, ఓకేనా. చూడండి, ఇలా లాగొద్దు, మీకు చాలాసార్లు చెప్తున్నాను, అలా ముందు వైపుకి అస్సలు లాగొద్దు. ఇలా లాగితే బబుల్స్లా వస్తాయి, అలా లాగొద్దు. చూడండి, అలా అస్సలు లాగొద్దు, ఇలా ప్లెయిన్గా చేత్తోటి అనాలి ఫాల్ని. తర్వాత ఇలా ఎంత వెడల్పు ఉందో కరెక్ట్గా చూసుకుంటూ వేయాలన్నమాట. ఇంకా టిప్స్ ఉన్నాయి, స్కిప్ చేయొద్దు. ఇప్పుడు ఇంకో చాలా ఇంపార్టెంట్ టిప్ చెప్తాను చూడండి. ఇలా శారీని కొద్ది ముందుకు వెళ్ళిపోకూడదు అనమాట, కొద్ది ముందుకు వెళ్ళిపోద్ది అనమాట. ఈక్వల్గా ఉండాలి చూడండి, ముందుకు వెళ్ళిపోగానే అక్కడ ముడతలు వస్తాయి మీకు. అలా ముందుకు వెళ్ళిపోకూడదు, అలా అని మొత్తం వెనక్కి రాకూడదు శారీ ఫాల్ అనేది. ఇక్కడ మీరు చూసుకోగానే కరెక్ట్గా ఉన్నప్పుడు చూడండి, ముందుకు వెళ్ళిపోతే అక్కడ ముడత వచ్చింది, ఇలా వెనక్కి వస్తే అక్కడ ముడత వచ్చింది. ముందుకి వెనక్కి వెళ్లకుండా ఇలా చూడండి, ఇలా కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకున్నప్పుడు మీకు ముడత కనిపించదు అనమాట, ఓకేనా. శారీ మొత్తం ముందుకు వెళ్ళిపోయింది అనుకోండి బరువుకి, అక్కడ మీకు ముడతలా వస్తుంది, లేదా కొద్దిగా వెనక్కున్నా సరే ముడతలా వస్తుంది అనమాట. ఓకే, ఇప్పటికి చాలా టిప్స్ చెప్పానండి, ఇవి చాలా ఇంపార్టెంట్, ఎవ్వరు చెప్పరు మీకు, అందుకే నేను వీడియో స్కిప్ చే స్కిప్ చేయకుండా చూడండి అని చెప్తున్నాను.
కొద్దిగా కొద్దిగా శారీని ముందుకు వదలాలన్నమాట, మరీ ఒకేసారి వదలకూడదు, ఓకేనా? కొద్దిగా కొద్దిగా ముందుకు జరపాలి. ఒకేసారి వదిలేస్తే బరువుకి ఇక్కడ ముడతలు వచ్చేస్తాయి అన్నమాట. ఇటువంటి పలచటి వాటికి అడుగును ఫాల్ పట్టి వేసుకోవాలి, పైన నుంచి వేయకూడదు. అడుగును పెట్టేసి ఫాల్ శారీ రైట్ సైడ్ అనేది మీకు కనిపించాలన్నమాట. మీకు ఫాల్ కనిపించిపోద్ది శారీ అడుగు నుంచి చూడగానే. నీట్గా అడ్జస్ట్ చేసుకోండి. ఇలా ఇలా కొద్దిగా కొద్దిగా అడ్జస్ట్ చేసుకోవాలి చేతితోటి. చూడండి, ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇంకొకటి, నేను శారీ ఫాల్ అనేది ఒక్కసారి అడ్జస్ట్ చేసుకున్న తర్వాత స్పీడ్గా కుడతానండి, అస్సలు స్లోగా కుట్టానమాట. ఇక్కడ నేను నార్మల్గా ఏ స్పీడ్లో కుట్టానో అదే మీకు చూపిస్తున్నాను. అసలు వీడియో అనేది స్పీడ్లో పోస్ట్ చేయలేదు. చూడండి, ఇలా నేను ఏ స్పీడ్లో కుట్టానో అదే స్పీడ్ మీకు చూపిస్తున్నాను. ఇలా లాస్ట్కి వచ్చిన తర్వాత బాగా గమనించండి. టిప్స్ అనేవి నేను చెప్పినవి కొన్ని అవ్వచ్చు, కానీ మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. శారీ అనేది మొత్తం ముందుకు వెళ్ళకూడదు, అలాగే అడుక్కుండకూడదు. ఇక్కడ చాలా బాగా చాలా మందికి ముడత వస్తుంది, అదే చెప్తాను. ఇక్కడ చూడండి, లాస్ట్ వరకు చూడండి, ఇక్కడ టిప్ అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ వరకు వేసిన తర్వాత నీడిల్ అనేది అక్కడ ఉంచాలండి. ఇక్కడ దారం అనేది ముందుకు లాక్కొని వచ్చేసింది అనమాట, అందుకే అక్కడి నుంచి మళ్ళీ చూపించాను. చూడండి, ఇక్కడ చివరి వరకు వేసిన తర్వాత ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా ఈ చివర నీడిల్ అనేది ఉంచాలండి. నీడిల్ అనేది ఉంచి అప్పుడు శారీని తిప్పాలన్నమాట. ఇలా తిప్పినప్పుడు చాలా ఇంపార్టెంట్ టిప్పు చూడండి, బాగా గమనించండి. ఇక్కడ ఇలా శారీ అనేది ముందుకు వెళ్ళిపోతుంది కదా, చూడండి పల్చటి శారీ కదా, ముందుకు వెళ్ళిపోతుంది. అయితే చాలామంది ఫాల్ చివరి వైపున చేయి పట్టుకొని వేస్తారనమాట. అస్సలు అలా వేయకూడదు. ఇలా నీడిల్ కిందకు పెట్టేయండి. పెట్టిన తర్వాత ఇక్కడ పట్టుకున్నాను కదా, ఇలా పట్టుకోకూడదు. చూడండి ఎలా పట్టుకోవాలంటే శారీని పక్కకు లాగి ఇక్కడ ముందుకు వెళ్ళిపోకుండా అరచేయి అనేది ఎక్కడ పెట్టానో ఒకసారి చూడండి. పెట్టి ఫాలు కుట్టు ఎక్కడ పడుతుందో అక్కడ నేను అసలు చేత్తో పట్టుకోలేదండి. మీరు గమనించారా? ఇది చాలా ఇంపార్టెంట్ టిప్ అనమాట, ఎవ్వరూ చెప్పలేని టిప్.